హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహైదో వచనం. మనమేమి అడిగినను ఆయన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. సో ఈరోజు మనం దేవుడైన యేసు ప్రభు వారు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని మనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మనం ఏదైనా ఒక విషయం బట్టి మనం ప్రార్థన చేశాము అంటే అండ్ మనము ఆ ప్రార్థన చేసినది తప్పకుండా మన జీవితంలో నెరవేరుతుంది, ఇంకా అసలు వేరే ఆల్టర్నేటివే లేదు అనే విధంగా మనం విశ్వాసం కలిగి ఉండి మనము తప్పకుండా అది నెరవేరుతుంది అని దేవుని వైపే చూస్తూ మనం కనుక ఉంటే ఏమవుతుంది అంటే తప్పకుండా నెరవేరుతుంది. దానిలో ఇంకా సెకండ్ ఆప్షన్ అంటూ ఏమీ లేదు. ఎందుకంటే దేవుడైన యేసు ప్రభు వారు నమ్మదగిన దేవుడు. మనం ఏదైనా ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన వింటాడు అని మనకు వాగ్దానం ఇచ్చారు. అండ్ ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా ఆయన తప్పకుండా మన ప్రార్థనలు వింటారు. అండ్ ఇది తప్పకుండా జరుగుతుంది కూడా. మనం ఏదైనా ఒక ప్రార్థన చేసి ఆ ప్రార్థన నెరవేరకపోవడం అంటూ అనేది ఉండదు. తప్పకుండా మనము దేవుడైన యేసు ప్రభు వారి వద్ద ఏదైతే కోరుకుంటామో అది దేవుడైన యేసు ప్రభు వారు తప్పకుండా మనకు ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకొని మనం ముందుకు సాగాలి. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము తప్పకుండా మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, అలాగే మేము ఏదైనా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మీరు తప్పకుండా వింటారు, అది నెరవేరుస్తారు అనే విషయాన్ని మేము ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని ముందుకు సాగేందుకు సాయం చేయండి. తప్పక మేము అది మర్చిపోక మేము ఎప్పుడు కూడా మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.